హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పూర్తి బిజీగా ఉండి రాష్ట్రానికి నిధులు తీసుకురావడం కావచ్చు, సో మనం చేయాల్సిన మంచి పనులు పవన్ కళ్యాణ్ గారు అన్నీ స్టడీ చేసి ముందుకు వెళ్తూ వాళ్ళు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే, మరోపక్క తెలిసి తెలియక ఎలా హ్యాండిల్ చేయాలనో తెలియక లోకేష్ గారు ఈ రాజేష్ అనే ఊరకును పక్కన పెట్టుకుని రెడ్ బుక్ ఓపెన్ చేసి ఒక్కొక్కరిని వాయించే పనిలో ఉన్నారు. అది మంచా చెడా అనే విషయం పక్కకు పెడితే, ఇప్పుడు పెద్ద తలనొప్పి ఏంటంటే ఈ రాజేష్ గారు ఈ రెడ్ బుక్ గురించి చాలా పాపులర్గా, అంటే కొంచెం గట్టిగా జనాలకి స్ప్రెడ్ అయ్యే విధంగా చేస్తున్నాడు. రెడ్ బుక్ ఓపెన్ చేశాడు లోకేష్ గారు, గరుడ పురాణం ఇది, ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందని చెప్పేసి లీగల్గా జరిగే ఆ ప్రాసెస్ని ఇల్లీగల్ చేసేస్తున్నాడు. ఇది తెలియట్లే. నాకు తెలిసినంత వరకు అటుపోయి ఇటుపోయి ఇది లోకేష్ మెడకే చుట్టుకుంటుందని నేను అనుకుంటున్నా. సో ఏదేమైనా కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఎంత పాపులర్ చేస్తున్నాడో చూడండి. కానీ మనమే అనుకుంటే మనకు మించి ఓ వ్యక్తి వి వికే టాకీస్ అనే ఛానల్లో ఈడి పురాణం అంతా, రాజేష్ గాడి పురాణం అంతా బట్టలిప్పి మరీ పెడుతున్నాడు. సో చూద్దాం తను ఏం డిస్కస్ చేస్తున్నాడు. ఒకానొక స్టేజ్లో ఇప్పుడు రాజేష్ గారు ఏం చేస్తున్నాడంటే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పడి రాష్ట్రాన్ని వదిలిపోయారు, తప్పించుకొని తిరుగుతున్నారు, అరెస్టుకు తప్పించుకొని తిరుగుతున్నారు, పోలీసులు ఎతుకుతున్నారు అది ఇది అని చెప్పేసి వాళ్ళ మీద వాయించేస్తున్నాడు. మరి వీడు రాష్ట్రాలు దాటి ఒకానొక స్టేజ్లో రజనీకాంత్, టీవీ నైన్ రజనీకాంత్ మీద వీడు అలిగేషన్ చేసి వైఎస్ఆర్సీపీ మీద విపరీతంగా వైలెంట్గా రియాక్ట్ అయినప్పుడు వీడిని అరెస్ట్ చేయడానికి, అరెస్ట్ చేయబోతారని, అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఎక్కడ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. వీడు ముందుగానే ఊహించుకొని రాష్ట్రాలు దాటి వాడు దాక్కున్న సందర్భాలు ఓ వీడియోలో డిస్కస్ చేస్తున్నారు, విత్ ఫొటోస్తో సహా, వాడు పెట్టిన వీడియోలతో సహా ప్లే అవుతున్నాయి. ఆ విషయాలు ఏంటో చూద్దాం. కానీ చాలా డేంజరస్ సిచ్యువేషన్స్ ఇవి. లోకేష్ గారు మీకే చెప్తున్నాను, ఇవి మీరు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన పనులు ఇవి. ఈ గాడిద కొడుకి ఈ ఏమీ తెలియని, అసలు పదో తరగతి పాస్ ఆఫ్ ఫెయిలో కూడా తెలియని ఈ ఎదవకి మీరు ఇవన్నీ అప్పచెప్పి చాలా పెద్ద తప్పు చేస్తున్నారేమో చూసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా వాడేమో బాగుంటాడు, ఆయన లోకేష్ గారు చెప్తేనే చేశానని చెప్పేసి రేపు పొద్దున వాడు హ్యాండ్స్ అప్ అని చేతులు ఎత్తేస్తాడు. అప్పుడు మీ మీ పరిస్థితి ఏంటి? సరే, ఏదేమైనా కూడా వీడు ఏం మాట్లాడుతున్నాడు, రాష్ట్రాలు దాటి ఎందుకు పారిపోయాడు, రాజేష్ గారు రాష్ట్రాలు దాటి పారిపోయాడు. ఈ అమ్మ వీడి కంపు చాలా ఉంది, మామూలుగా లేదు. ఇక మీకు మొత్తం అంతా టోటల్ బట్టబయలు చేసి ఇక్కడ పెట్టేస్తాను, చూస్తుండండి.
వల్లభనేని వంశీ, కొడాలి గారు ఇంకా ఇక్కడే ఉన్నారు, ఆంధ్రాలోనో తెలంగాణలో ఉన్నారు, కనబడుతున్నారు వాళ్ళు. పోలీసులు పిలిస్తే వెళ్తామో మాట్లాడతాం జరుగుతుంది. కానీ ఈడు కేసు అనగానే జంప్ ఎక్కడికి చూద్దానండి, వినండి వీడు స్టోరీ చెప్తాడు.
రెండు రాష్ట్రాలు పోలీసులు ఎదుగుతామంటే తొందరగా ఉంటుందో పరిస్థితి కూడా కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగ అరెస్ట్ చేస్తాడు, లేకపోతే ఏదైనా ప్రాణాపాయం సృష్టిస్తాడు
రెండు రాష్ట్రాలు దాటి వెళ్ళాడు. రెండు రాష్ట్రాలు దాటి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తాడు, నన్ను ఖచ్చితంగా పట్టుకుంటాడనే ప్రాసెస్లో రెండు రాష్ట్రాలు దాటి వెళ్ళాడు. దానికి ఓపెన్ డొనేషన్స్, స్కానింగ్లు, అక్కడ చెప్తున్నా కదా ప్రతి రూపాయి వీడిది కాదు. ఎక్కడెక్కడి నుంచో ఉంటారు కదా అమాయకులు, వీడేదో పీకుతాడని చెప్పేసి వాళ్ళ డబ్బులతో రెండు రాష్ట్రాలు దాటి, వీడు ఒకడే కాదు ఇలా టీం కూడా ఖర్చులకు వీళ్ళకి ఎవడబ్బ సొమ్ము వీడు, ఎవడబ్బ సొమ్మని తీసుకున్నాడు. ఓపెన్ డొనేషన్లు దొబ్బి ఇష్టం వచ్చినట్టు అక్కడ ఇష్టారాజ్యంగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి,
అనే ఒక ఆలోచన అయితే ఉంది మాకు. అందుకని నేను ఏం చేశానంటే గతంలో నన్ను జగన్మోహన్ రెడ్డి అరెస్ట్
వాడికి ఆలోచన వస్తేనే జంప్ అయిపోయాడు, రెండు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయాడు. అది కథ. ఇంత పిరికోడు నాకు తెలిసి రెండు పార్టీల్లో, అటు వైఎస్ఆర్సీపీలోను ఇటు టీడీపీలోను ఎవరు ఉండరు. ఇంత పిరికినా కొడుకు ఎందుకురా నీకు ఇవన్నీ అవసరమా నీకు? ఎరా రాజేష్,
ఇరవై రెండు రోజులు జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడు నా భార్య పిల్లలు చాలా చాలా అంటే చాలా అతలాకుతలం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు ఏం తెలియదు, ఏంటి నేను ఏం తప్పు చేశాను, నేను అరెస్ట్ అవుతాను, నా ఫ్యామిలీని ముందుగానే ప్రిపేర్ చేస్తాను. టెన్ డేస్ ఆల్రెడీ. ఈ టెన్ డేస్ తర్వాత నేను మళ్ళీ అక్కడికి వచ్చేస్తాను, ఏదైతే అది నేను చూద్దాం. ఈ టెన్ డేస్
ఒక టెన్ డేస్ హాలిడేస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారంట, ఫ్యామిలీతో సహా ఫ్యామిలీతో సహా తన బ్యాచ్తో సహా ఈ రెండు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయాడంట. ఏం బతుకురా రే. ఇదంతా డబ్బులు, జనాల డబ్బులు, జనాల డబ్బులతో రెండు రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి నన్ను అరెస్ట్ చేస్తాడు, అందువల్లే ఇటు వచ్చేసాను నేను, పది రోజుల తర్వాత మళ్ళీ వస్తాడంట. పోవడం ఎందుకు, రావడం ఎందుకురా? పిరికోడు అని క్లియర్గా వెళ్ళిపోయావు, అవునా? దాక్కుని దాక్కోవడానికి వెళ్ళిపోయావు, మరలా రావడం ఎందుకు? పది రోజుల తర్వాత ఏదైతే అయిందో వచ్చేస్తానంట. ఏం చెత్త నా కొడుకు వీడు.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అరెస్ట్ చేస్తాడు, మూడు నెలల్లో నన్ను ఎన్ని నెలల్లో కానీ లోపల పెట్టేస్తారు, డౌట్ లేదు ఇంకా. సో కాబట్టి నా ఫ్యామిలీని నేను ప్రిపేర్ చేయాలి, నేను బొక్కలోకి వెళ్ళిపోతాను, నేను ప్రభుత్వం మీద నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను కాబట్టి, లేకపోతే ఈ టీవీ నేను వాళ్ళ మీద కూడా నేను విమర్శలు చేశాను, టార్గెట్ చేసి మాట్లాడాను, సో నా మీద కేసులు పెట్టారు, నన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పి కాస్త డబ్బులు అడుక్కొని పేటిఎం స్కానర్ పెట్టి అడుక్కొని ఆడు వాడు వెనకమాల ఉండే చెంచాలు తీసుకొని హిమాచల్ ప్రదేశ్ వెళ్ళి దాక్కున్నాడు రెండు వారాలు. ఇప్పుడు సోషల్ మీడియాలో వీడు కనపడకపోయేసరికి మహాసేన రాజేష్ తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు టీవీ నైన్ కేసులు అని చెప్పేసి బాగా విస్తృతమైన వైరల్ అయింది. కానీ అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేస్తారేమోనని చెప్పి భయపడి పారిపోయాడు. పారిపోయిన ఒక దొంగ, వీడు దాక్కుంటా పారిపోయిన ఒక దొంగ అరెస్టులకు భయపడి మళ్ళీ వీడు కొడాలి నాని గారిని వంశీ గారిని అంటున్నాడు. ఇది ఎలాగుందంటే దొంగే ఇంకొకరిని దొంగ అన్నట్టు ఉంది వీడి మాటలు. ఇంక ఇది పోతే వీడు చాలా అద్భుతమైన మాటలు మాట్లాడాడు ఇందాక వీడియోలోనే, అది కూడా చూద్దాం. అంటే రాజ్యాంగం, అంబేద్కర్ గారు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు.
వీడికి వీడిని ఇబ్బంది పెట్టినప్పుడు రాజ్యాంగం గుర్తొస్తుంది, అంబేద్కర్ మాటలు గుర్తొస్తాయి, అంబేద్కర్ గారి మాటలు గుర్తొస్తాయి. కానీ వీడేదైనా ఏదో పని చేయాలి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి అంటే రెడ్ బుక్ ఓపెన్ అవుతుంది. రెడ్ బుక్ గరుడ పురాణం అంట. ఏం లత్కోర్ రాజకీయాలు చేస్తున్నాడో నిజంగా. లోకేష్ గారు, మీరు వీడి విషయంలో కేర్ తీసుకోకపోతే మిమ్మల్ని నాకించేస్తాడు, మిమ్మల్ని ఇరికించేస్తాడు, గుర్తుపెట్టుకోండి. వీడు ఒక రకంగా ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఇరికించేస్తున్నాడు. లోకేష్ గారు చెప్పారు, రాజేష్ గారు చేస్తున్నాడు అనే మూడ్లో వీడు వెళ్తున్నాడు, చూసుకోండి.
అలాగే ఇప్పుడేమో రెడ్ బుక్ రాజ్యాంగం ఎవడైనా సరే ఇదైపోవాల్సిందే, తిరుగులేదని చెప్పి అంటున్నాడు. వీడు అంత నీచ్ కమీన్ కుత్తేగాడు అనేది సింపుల్ గా తెలిపోద్ది. చూద్దాం సరే రండి.
ఇది ఒకటి చేసి పాపంకి గరుడ పురాణం ప్రకారం అంటే రెడ్ బుక్ ప్రకారం జరగాల్సింది జరగాల్సింది.
వీడేమంటున్నాడు, ఎక్కడ
రెడ్ బుక్ ప్రకారం జరగాల్సింది జరగాల్సిందే అంటున్నాడు. వీడికి ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారి ఆ మాటలు అవన్నీ ఏం పనిచేయడం లేదు, అన్యాయంగా నా మీద కేసులు పెడుతున్నారు, అన్యాయంగా నన్ను అరెస్ట్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి వాడికి ఇబ్బంది అయితే అంబేద్కర్ గారు గుర్తొస్తారు. ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే గరుడ పురాణం గుర్తొస్తుంది, లేకపోతే రెడ్ బుక్ గుర్తొస్తుంది. రెడ్ బుక్ది రాసుకోవడం తప్పు కాదు, ఎందుకంటే చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టిన ఆ టీంని చట్టపరంగా న్యాయపరంగా అరెస్ట్ చేయడాలు, వాళ్ళ మీద కేసులు పెట్టడాలు ఇవన్నీ తప్పేం కాదు చట్టపరంగా. కానీ ఈ మీరు రెడ్ బుక్ రాజ్యాంగం ఇవన్నీ పక్కకు పెట్టి రెడ్ బుక్ని గరుడ పురాణం కలిపి గరుడ పురాణం అక్కడ ఓపెన్ అయిపోయింది, రెడ్ బుక్ ఓపెన్ అయింది, ఎవడైనా అనుభవించాల్సిందే అని చెప్పేసి డైరెక్ట్గా ఇల్లీగల్గా ఈ పనులు జరుగుతున్నాయని వాడే డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు. చూడండి ఎలా ఉందో.
పారిపోవటానికి వీల్లేదు, గరుడు పురాణం ప్రకారం రెడ్ బుక్ ప్రకారంగా ఇక్కడ ప్రతి ఒక్కడికి శిక్ష పడిపోతాయి, అంత ఆషామాషి కాదు, రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాజ్యాంగం అంటే రెడ్ బుక్కే ఆంధ్రప్రదేశ్ లో అని
రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వీడు పాపులర్ చేస్తున్నాడు. బాగానే ఉంది, ఇప్పుడు బాగుంటుంది, సమ్మగా ఉంటుంది. రేపొద్దున ఏదైనా పాయింట్ పట్టుకుని ఎవడన్నా లాగాడనుకోండి, డొంక మొత్తం లోకేష్ గారి దగ్గర నుంచి కదులుతుంది. ఈ విషయంలో మీరు కేర్ తీసుకున్న లోకేష్ గారు చాలా డేంజర్.
టీడీపీ అధికార ప్రతినిధి.
మహాసేన రాజేషే చెప్తున్నాడు.
వాడు అధికార ప్రతినిధిగా ఉండి రెడ్ బుక్ రాజ్యాంగం గరుడ పురాణంలో జరగాల్సింది జరగాల్సిందే, ఎవడైనా అనుభవించాల్సిందే అని చెప్పి చెప్తున్నాడు. చూసుకోండి.
మరి ఈ వీడు అది ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలంటేనేమో రెడ్ బుక్ గరుడ పురాణాలు ఉండాలి. కానీ వీడికి కానీ వీళ్ళ మనుషులకి కానీ ఏదైనా ఇబ్బంది వస్తే ఇప్పుడు భారతదేశ రాజ్యాంగం గుర్తొచ్చింది. ఆ ముచ్చట కూడా విందాం ఒకసారి, ఎందుకు ఇది వినండి.
కొత్త కొత్త చట్టాలు, కొత్త కొత్త బిల్లులే ప్రవేశపెట్టక్కర్లే. కానీ ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు అవటం, అక్కడ కేవలం జగన్ రెడ్డి
ఏం పతిత మాటలు మాట్లాడతావురా లండికే. నిజంగా మాటలు నేర్చి నువ్వు బతుకుతున్నావురా, మాటలు నేర్చే నువ్వు బతుకుతున్నావు. టెన్త్ క్లాస్ పాస్ ఫెయిల్ లండికే బాల్కి ఈ మాత్రం తెలివితేటలు అంటే గ్రేటే. బతికేస్తున్నావు జనాల్ని, ఏ మార్చి బతుకుతున్నావు కొడక.
రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం మాత్రం అమలు అవుతుంది. ఎందుకంటే అక్కడ నేరస్తులందరూ హ్యాపీగా తిరుగుతున్నారు. మంచోళ్ళు, నిజాయితీ పరులు, ప్రజల కోసం పోరాడే వాళ్ళందరూ భయం భయంగా బ్రతుకుతున్నారు.
మంచోళ్ళు నిజాయితీ పరులంట.
ఏమంటున్నాడు వీడు? ఆంధ్రప్రదేశ్ లో అంట జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తుందంట, నేరస్తులేమో రోడ్ల మీద ఫ్రీగా తిరుగుతున్నంట. వీడు లాంటి నిజాయితీ గల కుక్క మాత్రమే భయపడిపోయి రాష్ట్రాలు దాటేసి హిమాచల్ ప్రదేశ్ లాగా ఇంకో చోట ఇంకో చోట అడుక్కొని దాక్కుంటున్నారు. అంటే వీడు చేస్తే తప్పు కాదు, వీడు విమర్శించవచ్చు, వీడు రాజకీయ నాయకుల్ని, సీఎంల్ని, పిఎంల్ని, ఆడవాళ్ళని ప్రతి ఒక్కరిని వీడు విమర్శించవచ్చు. వీడు విమర్శించి వీడి మీద ఏదైనా చట్టపరంగా రాజ్యాంగపరంగా కేసులు పెట్టి వీడిని అరెస్ట్ చేయాలంటే రాజారెడ్డి రాజ్యాంగం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం, అసలు ఆంధ్రప్రదేశ్ లో రాజ్యాంగమే లేదు, భారత రాజ్యాంగమే అమలు కావట్లా, లేకపోతే అసలు ఇక్కడ చట్టాలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి ఈ కుక్క అలా మాట్లాడుతుంది. ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళు దొరకపోతే మాత్రం రెడ్ బుక్ కావాలంట. ఏంటండి ఇది? ఈడు అసలు ఈడు అసలు వీడు వీడు ఏంటి అసలు ఈ క్యారెక్టర్? వీడి మాటల్లోనే వీడిని అరెస్ట్ చేస్తేనేమో
పాపం ఈ అబ్బాయి ఎవరో చాలా సాఫ్ట్గా చెప్తున్నాడు, కానీ ఈ లండికే బాలకు ఇలా సాఫ్ట్గా చెప్తే కుదరదు బ్రదర్. ఎలా చెప్పాలో అలా చెప్పాలి. మీరు మరీ సాఫ్ట్గా ఏంటండి ఇది అని చెప్తున్నారు, కానీ ఈయన ఎక్కడ తన్నాలో అక్కడ తన్నాలి, ముడ్డి మీద తన్నాలి. ఈ ఫైవ్ ఇయర్స్లో వీడిని ఏ స్థాయికి తీసుకురావాలంటే మళ్ళా ఎక్కడ ఏ పార్టీలో కనపడకూడదు కొడుకు పాడకు.
రాజారెడ్డి రాజ్యాంగం, భారతదేశంలో రాజ్యాంగం లేదు. అదే కొడాలి నానిను లేకపోతే వల్లభనేని వంశీను అరెస్ట్ చేసేది మాత్రం రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం. భారతదేశ రాజ్యాంగం అయితే కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అయింది. ఇక్కడ లోకేష్ గారి చేతిలో ఉండే రెడ్ బుక్ రాజ్యాంగం. ఆయన టీడీపీ అధికార ప్రతినిధి, నేను దళితుణ్ణి, దళితుల హక్కులు కాలు రాసేస్తున్నారని చెప్పేసి ఈ మహాసేన రాజేష్ ఆంధ్రప్రదేశ్ లో భారత రాజ్యాంగాన్ని అమలుపరచుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరచాలి అని
అది లోకేష్ గారు, ఈ విషయంలో కేర్ తీసుకోండి. భారత రాజ్యాంగం ఇవి అమలు కాకుండా డైరెక్ట్గా వాడు ఒప్పేసుకుంటున్నాడు. ఇక్కడ ఇవన్నీ కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతోంది. పాపం చేసిన ఎవడైనా కూడా ఈ రెడ్ బుక్లోకి రావాల్సిందే. గరుడ పురాణం ఓపెన్ అయిందని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. చూసుకోండి, ఇప్పుడు బాగుంటుంది లోకేష్ గారు, మీకే ఇప్పుడు సమ్మగా ఉంటుంది. ఎందుకంటే మీరు పవర్లో ఉన్నారు, ఈ గాడిద కొడుకును పక్కన పెట్టుకున్నారు, బాగుంటుంది. ఇవన్నీ రేపు మిమ్మల్ని ఇరికించడానికి సాక్ష్యాలు అవుతాయి. చూసుకోండి, ఈరోజు చెప్తున్నాను, ఈ మాటలన్నీ, వీడు చెప్పే మాటలన్నీ లోకేష్ గారు ఏం చెప్తే అది చేశాను నేను, మొత్తం లోకేష్ గారే చేశారు అని ఏదో ఒక రోజు మీ నెత్తి మీద కుంపటి పెడతాడు. ఆ రోజు కోసం మీరు వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే మీరు తప్పులు చేస్తున్నారు, మీరు తప్పు చేస్తున్నారు సార్ లోకేష్ గారు, ఖచ్చితంగా తప్పు చేస్తున్నారు. అది ఈ ఎదవని, ఈ ఊసరవెల్లిని అడ్డం పెట్టుకుని మీరు ఆడే ఆట చాలా డేంజరస్. అది టీడీపీకే ఎసరొస్తుంది, టీడీపీ వినాశనానికే దారితీస్తుంది. Take care my dear Lokesh గారు. ఎందుకంటే మీ వెల్ విషర్స్గా ఇవన్నీ చెప్తున్నాం, మీకు ఏమీ ఎక్కట్లేదు. ఎక్కినప్పుడు ఎక్కే సిచ్యువేషన్ లేదు, ఎందుకంటే వాడి మాయలో ఉన్నారు మీరు. వాడి మాయ నుంచి ఎప్పుడు బయటపడతారో అప్పుడు ఇవన్నీ మీ మొత్తం టోటల్ ఎపిసోడ్స్ అన్నీ మీ మెడకు చుట్టుకుంటాయి. కేర్ తీసుకోండి అని చెప్తున్నాము, వినట్లే. ఇంకా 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 వాడిని నమ్ముతూ మీరేదో వాడిని వాడుకుంటున్నారు అనుకున్నారు, కానీ వాడు యమా డేంజరస్ నాకుడు. వాడు మిమ్మల్ని అడ్డదిడ్డంగా ఇరికిచ్చేంత వరకు ఆగడు. ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు ఎందుకు, ఇప్పుడు ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇవ్వకుండా ఉండండి, ఆటోమేటిక్గా మీ మెడకి వేస్తాడు వాడు, టపాసులన్నీ పెట్టి అంటిస్తాడు. So take care my dear Lokesh గారు, మీరు కేర్ తీసుకోవాల్సిన టైం ఇది. కేర్ తీసుకురా తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా టీడీపీ వినాశనానికి మీరే కారణమవుతారు. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.